గత నా గత నాలుగైదు రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల బాల్కొండ నియోజకవర్గంలో అటు పిఆర్ రోడ్లు, ఇటు ఆర్అండ్బి రోడ్లు దెబ్బతినడం జరిగింది. కొన్ని దగ్గరలో పాత కల్వర్టు ఉన్న దగ్గర వాగులు వంకల నుంచి నీళ్లు ఓవర్ఫ్లో అయిపోయి రాకపోకలకు ఇబ్బంది జరిగింది. ఇవాళ పొద్దున్న నుంచి బాల్కొండ నియోజకవర్గంలో అటువంటి అన్నీ కూడా స్పాట్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదటిగా కోన సముందర్ అమీర్ నగర్ పోయే రోడ్లో ఒక కల్వర్ట్ బ్రీచ్ అయింది. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారిది. తప్పకుండా అది ఇమీడియట్గా మేము పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి రిప్రజెంట్ చేసి ఈ ఫ్లడ్ డ్యామేజ్ వర్క్స్లో దాన్ని టేకప్ చేయాలని కోరుతాం. అట్లనే దాని తర్వాత రామన్నపేట రామన్నపేట వేల్పూర్ మధ్యలో కూడా ఒక కల్వర్ట్ డ్యామేజ్ కావడం జరిగింది. దా దా అది ఆర్ఎన్బికి సంబంధించింది.
ఉప్లూర్,
దాన్ని కూడా ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్లో తీసుకోవాలని చెప్పి ఆర్అండ్బి మినిస్టర్ గారిని కూడా తొందరలోనే కోరుతాం. అట్లనే ఉప్లూరు కమ్మర్పల్లి ఉప్లూరు పోయే దారిలో ఫ్లడ్ ఫ్లో కెనాల్ దాటిన తర్వాత అక్కడ కూడా ఒక కల్వర్ట్ డ్యామేజ్ రోడ్డు కోత గురైంది. అది కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఉంది. అది కూడా ఇమీడియట్గా టేకప్ చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతాం. అట్లనే ఈ ఎన్హెచ్ నుంచి పడగలకు పోయే దారిలో ఇక్కడ ఒక కల్వర్ట్ మీద నుంచి నీళ్లు పొంగినాయి. ఇప్పుడు మేము అక్కడే ఉన్నాం. పొంగి రాకపోకలు స్తంభించినాయి. ఇది కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఉంది. ఇమీడియట్గా దీన్ని కూడా టేకప్ చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతాం.
పోచంప,
అట్లనే ఈ ఈ దిగువన కూడా కొద్దిగా వాటర్ మొత్తం పొలాల్లో నుంచి కారుతుంది. దాన్ని కూడా ఇట్లా స్ట్రెంథన్ చేయడమా, రేజ్ చేయడమా, అది కూడా చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అట్లే అంక్సాపూర్ పోచంపల్లి రోడ్ కూడా బ్రీచ్ కావడం జరిగింది. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ది. దాన్ని కూడా పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి ఇమీడియట్గా పంపించి దాన్ని కూడా తొందరగా టేకప్ చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది. అన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఇమీడియట్గా తీసుకుపోయి అవి అయ్యే విధంగా కృషి చేస్తామని చెప్పి బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అట్లే ఇప్పుడు నాలుగు గంటలకి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని, అట్లే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని కూడా పిలవడం జరిగింది. ఏ ఏ చెరువులు ఏమైనా బ్రీచ్ అయ్యే అవకాశం ఉన్నాయా, ఏమైనా బ్రీచ్ అయినాయా, అవన్నీ కూడా తొందరలోనే ఎగ్జామిన్ చేసి అవన్నిటి కూడా బ్రీచ్ అయితే మరమ్మతులు చేయడం, బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉంటే తగు జాగ్రత్తలు తీసుకోవడం చేయాలని చెప్పి ఇరిగేషన్ అధికారులను కూడా ఆదేశిస్తూ జరుగుతూ ఉంది. అట్లనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని కూడా పిలిచినాం. వాళ్ళని కూడా ఎక్కడైనా పంట నష్టం జరిగితే, ఈ వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ఇమీడియట్గా ఎన్యూమరేట్ చేయమంటున్నాం. ఆ లెక్కలు తీసి ప్రభుత్వానికి నివేదించాలని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ని కూడా ఇవాళ ఆదేశించడం జరిగింది.